అందరి అంచనాలకు మించి అనేక రూపాల లోపల, అంటే ఈ దేశ హితాన్ని కోరుతూ పెట్టినటువంటి సభను విఫలం చేయాలని అనేక రూపాల్లో ప్రయత్నాలు చేసింది ప్రభుత్వం. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను వేధింపులకు గురి చేసింది. డైరెక్ట్గా ఫోన్లు కొట్టి రావద్దని చెప్పి వేధింపులు. తర్వాత అడుగడుగున ప్రారంభం, సభ ప్రారంభం కాగానే అడుగడుగున కృత్రిమంగా ట్రాఫిక్ ఆపి రకరకాలుగా ట్రాఫిక్ డైవర్ట్ చేయడము, ధర్మరక్షణ సభ గురించి ప్రచారం చేస్తున్నటువంటి సోషల్ మీడియాలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా గుర్తించి బెదిరించడము. ఏదేమైనప్పటికీ ప్రజలు జాగృతమైనరు, ధర్మరక్షణ సభను విజయవంతం చేసిండ్రు. వేలాది గొంతులు ఒకటై దేశాన్ని ధర్మాన్ని రక్షించుకుంటామని చెప్పి నినదించినాయి. ఇప్పటికైనా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం బంగ్లాదేశీ మరియు రోహింగ్యా ముస్లిం చొరబాటుదారులను వెంటనే అరెస్ట్ చేసి తిరిగి పంపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక్క బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది రోహింగ్యా ముస్లింలు ఉన్నారని రాష్ట్ర హైకోర్టు ముందర ఈ ప్రభుత్వం ఒప్పుకుంది. సమస్య తీవ్రతను సూచిస్తుంది. బంగ్లాదేశీల సంఖ్య ఎంత అంటే చెప్పలేకపోయింది ప్రభుత్వము. మొన్నటి వరకు కేంద్ర ప్రభుత్వానికి సరైనటువంటి సమాచారం ఇవ్వకుండా మేము పరిశీలిస్తున్నాము, చూస్తున్నాము, సెర్చ్ చేస్తున్నామని చెప్పుకుంటూ వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మొన్న హైకోర్టు ముందర ధర్మరక్షణ సభ యొక్క పర్మిషన్ విషయంలో అయినటువంటి ఆర్గ్యుమెంట్ల సందర్భంగా ప్రభుత్వం ఒక్క బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది రోహింగ్యా అక్రమ ముస్లిం చొరబాటుదారులు ఉన్నారని ఒప్పుకున్నది. ఇప్పటికే మేము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కేంద్ర హోంమంత్రి శ్రీ అమిత్ షా గారికి లిఖితపూర్వకంగా ఇన్ రిటర్న్ కంప్లైంట్ చేసినాం. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా మీరు గుర్తించినటువంటి చొరబాటుదారులను అరెస్టు చేసి వెనక్కి పంపాలి. రెండోది, ప్రజల లోపట అవేర్నెస్ వచ్చింది, ప్రభుత్వాలు యాక్షన్ తీసుకోమని డిమాండ్ చేస్తున్నాం. మీరు విఫలమైతే బాగో బంగ్లాదేశీ ముస్లిం, బాగో రోహింగ్యా ముస్లిం, ఇది ప్రజలు ఈ అక్రమ చొరబాటుదారులను తిప్పి పంపడానికి, తరిమి పంపడానికి సిద్ధమై ఉన్నారు.
బాగో బంగ్లాదేశీ ముస్లిం, బాగో రోహింగ్యా ముస్లిం అనేటువంటి నినాదంతో ప్రజలు తన్ని తరుముతారు. ఎందుకంటే ఈ దేశాన్ని రక్షించుకోవడం లోపట ప్రజలందరూ కూడా సిద్ధమై ఉన్నారు. తర్వాత మేము ఒక తీర్మానం సభ ద్వారా ప్రవేశపెట్టినాం. ఆ తీర్మానము కాపీసు ఇక్కడ కూడా మీకు అందించడం జరిగింది. సమస్య శాశ్వతంగా పరిష్కారం కావాలంటే స్పెషల్ జాయింట్ టాస్క్ ఫోర్స్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ప్రత్యేక జాయింట్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేసినాం. ఆ దిశగా ప్రభుత్వాలు ముందడుగేయాలి. ఆధునిక టెక్నాలజీని ఉపయోగించమన్నాం. ఎందుకంటే ఒక్కొక్కరికి నాలుగైదు చోట్ల ఐడి కార్డులు వస్తున్నాయి. బీహార్లో ఐడి కార్డు తీసుకుంటున్నాడు చొరబాటుదారుడు, అస్సాంలో ఐడి కార్డులు తీసుకుంటున్నాడు, ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు వచ్చి ఐడి కార్డులు తీసుకుంటున్నాడు. టెక్నాలజీని ఉపయోగించి వీళ్ళను గుర్తించేటువంటి పని వేగవంతం చేయమన్నాం. మరీ ముఖ్యంగా హైదరాబాద్ లోపట జిహెచ్ఎంసి లోపట, హైదరాబాద్ రెవెన్యూ విభాగం లోపట అక్రమ చొరబాటుదారులకు సహకరిస్తున్నటువంటి, మతం ఆధారంగా అక్రమ చొరబాటుదారులకు సహకరిస్తున్నటువంటి దేశద్రోహులు ఉన్నారు. వీళ్లను గుర్తించాలి. వీరిపైన కూడా దేశద్రోహం కేసు నమోదు చేయాలి. కేవలం మీరు వీళ్ళకి ఆధార్ కార్డు వచ్చినాయి, ఓటర్ కార్డులు వచ్చినాయి, మేము పాస్పోర్ట్లు వచ్చినాయని ప్రకటనలు చేసి ఊరుకుంటున్నారు పోలీస్ విభాగం. మేము ఇవాళ స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, వీళ్లకు ఆధార్ కార్డు పొందడానికి అక్రమ చొరబాటుదారులు ప్రభుత్వ ఐడి కార్డు పొందడానికి సహకరించినటువంటి లోకల్ నెట్వర్క్ను గుర్తించి వాళ్ళపైన దేశద్రోహం యుఏపి యుఏపిఏ యాక్ట్ కింద కేసు నమోదు చేయాలని చెప్తున్నాం. ముఖ్యంగా అన్ని కుల సంఘాలకు మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం, అన్ని కార్మిక సంఘాలకు అప్పీల్ చేస్తూ ఉన్నాం. మన యొక్క జీవనోపాధి మీద దెబ్బ కొడుతున్నటువంటి అక్రమ చొరబాటుదారుల విషయం లోపట మీరు కూడా ఏకంగా అండి, అన్ని విద్యార్థి సంఘాలు ఏకం కావాలి. దేశ భాగ్యనగర్ భవిష్యత్తును ప్రమాదంలోకి నెడుతున్నటువంటి ఈ సమస్య పైన అందరం గణేష్ సేన నేతృత్వం లోపట ఏకమై పోరాటానికి ముందుకు రావాలని మొన్న మేము ప్రారంభం చేసినాం. రాబోయే రోజుల్లో ప్రతి జిల్లాకు, ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి ఈ ఉద్యమం యొక్క డిమాండ్లను, ఉద్యమ ప్రణాళికను తీసుకెళ్తాం. పెద్ద ఎత్తున మేము ఒక కార్యాచరణతోటి ముందుకు పోతున్నాం. ముఖ్యంగా పరిశ్రమలు, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని పారిశ్రామిక పారిశ్రామిక కంపెనీలకు నేను చెప్తా ఉన్నా, గణేష్ సేన చెప్తా ఉంది, మీరు చీప్గా లేబర్ వస్తున్నారని చెప్పి దేశద్రోహులను తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు, మీరు అక్రమ చొరబాటుదారులను తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు.
కాబట్టి లేబర్ కమిషన్ దీని మీద దృష్టి పెట్టాలా. ప పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి వాడు ఎవడు, వాడు ఎక్కడి నుంచి వచ్చిండు, వాని ఐడి ఫేకా రియలా? కాబట్టి అన్ని పరిశ్రమలకు చెప్తా ఉన్నాం, మీరు దేశ భవిష్యత్తును మీ ధనార్జన కోసం మీకు చీప్గా లేబర్ వస్తున్నారని చెప్పి దేశ భద్రతతోటి ఆటలాడుకుంటే మాత్రం సరైనటువంటి బుద్ధి చెప్పాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. తర్వాత అన్ని దేవాలయాల కమిటీలకు హిందూ సమాజం చేసుకునేటువంటి అన్ని శుభకార్యాల సందర్భంగా, దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాల సందర్భంగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. అనేక కుల వృత్తులు మన పండుగలకు ఆధారంగా జీవనం సాగిస్తాయి. కాబట్టి ప్రతి దేవాలయంలో ఉపయోగించేటువంటి పూలు, పండ్లు, ఇతర సామాగ్రి, పూజా సామాగ్రి మన ఫెస్టివల్స్ కానీ, మన ఉత్సవాల్లో కానీ, మన శుభకార్యాల్లో కానీ హిందూ సమాజం ఈ చొరబాటుదారుల దగ్గర కొనొద్దు. ఎందుకంటే వాళ్ళ ఫుట్పాత్ మీద మొత్తం వాళ్ళే అయిపోయినరు. బంగ్లాదేశీ, రోహింగ్యా ముస్లిం చొరబాటుదారులు వచ్చి వాళ్ళ గుడి పక్కనే పండ్లు అమ్ముతున్నాడు, గుడి పక్కనే పూలు అమ్ముతున్నాడు, ఫుట్పాత్ వ్యాపారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు హిందూ సమాజం జాగృతమై ఉండాలని చెప్పి చొరబాటుదారులను ఆర్థికంగా, సామాజికంగా బహిష్కరించాలని, చొరబాటుదారులైనటువంటి బంగ్లాదేశీ ముస్లింలను, చొరబాటుదారులైనటువంటి రోహింగ్యా ముస్లింలను ఆర్థికంగా, సామాజికంగా బహిష్కరించేటువంటి బాధ్యత సమాజం మీద ఉంది. వాళ్ళను తిప్పి అరెస్ట్ చేసి తిప్పి పంపే బాధ్యత ప్రభుత్వాలది. ఈలోపు మనం ఆర్థికంగా, సామాజికంగా బహిష్కరణ చేద్దాం. పబ్లిక్ అందరికీ కూడా మేము అప్పీల్ చేస్తున్నాం, ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం, పబ్లిక్ కూడా అప్పీల్ చేస్తున్నాం. మీకు ఎవరైనా అనుమానితుడు కనబడితే వెంటనే వాని ఐడి కార్డు పట్టుకొని చెక్ చేసి అనుమానం అనిపిస్తే స్థానిక పోలీస్ స్టేషన్ లోపట అప్పచెప్పి కంప్లైంట్ చేయండి. ఇది మన భద్రత, మన నగర భద్రత, మన కుటుంబం భద్రత, మన దేశ భవిష్యత్తు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఉద్యమంలో భాగం కావాలా. అందుకే మేము అంటున్నాం, మొన్నటి వరకు జాగృతం చేసినాం, జాగో భాగ్యనగర్ అన్నాం. భవిష్యత్తు లోపల ఈ ప్రభుత్వాలు విఫలమైతే ప్రజలే బాగో బంగ్లాదేశీ ముస్లిం, బాగో రోహింగ్యా ముస్లిం అనేటువంటి నినాదంతో రోడ్ల మీదకి రాబోతున్నారు. దృష్టిలో ఈ ఉద్యమంలో దయచేసి మీడియా కూడా ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇది ఏ ఒక్క రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ఇష్యూ లేకపోతే ఏ ఒక్కరి ప్రయోజనాల గురించి జరుగుతున్నటువంటి ఉద్యమం కాదు. ఇది జాతీయ ప్రయోజనాల గురించి, భాగ్యనగర్ భవిష్యత్తు గురించి. సెక్రటరియట్లో మ్యాన్ పవర్లో కూడా బంగ్లాదేశీ రోహింగ్యా ముస్లింలు ఉన్నారు అని అంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి. సెక్రటరియట్ మెయిన్ గేట్ ముందు కూడా ఫుడ్ జిహాద్ జరుగుతుందంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఎక్కడికి వచ్చిందో.
ఉన్నాయి. పూర్తి వివరాలు పోలీస్ కమిషనర్ గారికి కలిసి ఇస్తాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ చేసినాం. అందుకే ఎక్కడెక్కడైతే మ్యాన్ పవర్ ఏజెన్సీలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ దశలో మేము చెప్తా ఉన్నాం, పరిశ్రమలు కానీ, వాణిజ్య సంస్థలు కానీ, మ్యాన్ పవర్ ఏజెన్సీస్ కానీ, భవన నిర్మాణ సంస్థలు కానీ ఈ దశలో మేము అప్పీల్ చేస్తున్నాము, దేశ ప్రయోజనాలను కాపాడడం మీది కూడా బాధ్యత. అది విస్మరించి మీరు బంగ్లాదేశీ రోహింగ్యా ముస్లిం చొరబాటుదారులకు ఉపాధి కల్పిస్తే ప్రత్యక్ష కార్యాచరణ మేము తీసుకోవాల్సి ఉంటుంది.
శశిధర్ గారు, ఇది దేశ ప్రయోజనాల కోసం మీటింగ్ పెట్టాము మేము రాజకీయంగా.
ఈ సెక్యులర్ చర్చలు ఫస్ట్ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. ఈ చర్చ జరగడం కూడా మంచిదే, చర్చ జరగొద్దని మేము కోరుకుంటలేం. చూడండి, మేము బాలాపూర్లో మాట్లాడించినటువంటి వాళ్ళు ఒక జేఏసీ ఏర్పడి అందులో అన్ని పక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. హైకోర్టు తీర్పు వచ్చింది, రాజకీయ నాయకులు ఎవరిని కూడా మీరు మాట్లాడియొద్దు అని. కోర్టు తీర్పును గౌరవించి మేము ఏ రాజకీయ పక్షం ప్రతినిధిని మేము మాట్లాడియలేదు. మీరు చెప్పినటువంటి పేర్లు అన్నీ వచ్చినా వాళ్ళను సగౌరవంగా కూర్చోబెట్టినాం కానీ ఏ ఒక్కరికి మైక్ ఇచ్చి మాట్లాడియలేదు. అదే సందర్భంలో బాలాపూర్ గ్రామస్తులు జేఏసీ పక్షాన అన్ని పక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు ఒక మంచి సందేశం ఇచ్చిండ్రు. అంటే మా భవిష్యత్తు అవసరం అనుకుంటే రాజకీయ పార్టీలను పక్కన పెట్టి మేము ఈ సమస్య గురించి ముందుకు వస్తామని చెప్పి మాట్లాడినటువంటి ప్రతి నేత చెప్పిండు. అందులో ఆ జేఏసీలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, ఆ జేఏసీలో టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఆ జేఏసీలో బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఆ జేఏసీలో ఎంఆర్పిఎస్ ఉంది, ఆ జేఏసీలో అన్ని కుల సంఘాలు ఉన్నాయి. అందరూ స్పష్టంగా చెప్పింది ఒకటి విషయం స్పష్టం, మాకు రాజకీయాల కంటే మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు ముఖ్యమని. ఆ స్పిరిట్ మేము ప్రతి గ్రామానికి అందియబోతున్నాం.
ఇంకోటి, మీ స్టేజ్ పైన ఒక ముఖ్య అతిథి గారు రాజా సింగ్ని ప్రధానమంత్రి చేయాలని, అంటే మీరు ఆ సమితి తరఫున మాట్లాడిపించారా లేకపోతే ఆయన?
అది మా సమితికి సంబంధించినటువంటి ఎజెండా కాదు. వ్యక్తిగతంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తే ఎంబడే సమితి మేము కంట్రోల్ చేసినాం. మా మా సమితి ఎజెండా కాదు అది. పిలిచినాం, అనేక మంది వక్తలను పిలిచినాము. వక్తలు ఓసారి అత్యుత్సాహంతో కొంత ఆ మాట చెప్పంగానే ఎంబడే మా పదాధికారులు ఎంబడే ఆ యొక్క విషయాన్ని సరిదిద్దిండ్రు అక్కడే.
అయితే.
మీరు ఖండిస్తున్నారా ప్రధానమంత్రి?
దేని విషయంలో నేనేమంటున్నా, ఇప్పుడు ఈ ఉద్యమంలో ఉద్యమ స్పిరిట్ మీరు ప్రధానంగా తీసుకోండి. మళ్ళీ రేపు కూడా ఈ వార్త ఆయనను ఖండించిండ్రు, ఈయనను ఖండించిండ్రు అనేటువంటి దాని అయిపోయింది. అది ఆ వేదిక మీదనే మా సమితి నిర్ణయం ఏందో అందరికీ అర్థమైపోయింది. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఈరోజు ఈ ప్రెస్ మీట్ దగ్గర మీరు ఏదైతే మేము మా లైన్ ఆఫ్ థాట్ ఉందో ఇది మీరు హైలైట్ చేయండి, ఇది భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. లేకపోతే మళ్ళీ రేపు కూడా ఇది వ్యక్తుల చుట్టే ఖండనలు ప్రతిస్కండనలు వస్తే అదొక న్యూస్, నచ్చిన వాళ్ళకి నచ్చిన, నచ్చని వాళ్ళకి నచ్చని న్యూస్ అవుతుంది. కానీ in the interest of nation కాదు. నా sincere appeal to all press people, only focus on the main subject, core subject area only.
ఇప్పుడు చొరబాటుదారులు secretary
Process illegal భారతదేశంలో.
అలా ఒకవేళ డేటా ఉందా దానికి?
వాళ్ళు పోలీసులు చెప్పారు కదా, ఆరు వేల తొమ్మిది వందల
అట్లా కాదు సార్, దేశవ్యాప్తంగా చొరబాటుదారులు అంటే
ఎవరికైనా ఇస్తారండి పోర్టల్లో. వాళ్ళు అప్లై చేసుకుంటే రేపు నీకు ఫోటోతో జనరేట్ అవుతుంది.
ఇప్పుడు ఈ చొరబాటుదారుల గురించి కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఏమన్నా తీసుకుపోయారా? ఇప్పుడు మామూలుగా బంగ్లాదేశ్
మే మేము తీసుకెళ్ళినాం. ఇప్పుడు ఈ ఆరు వందల ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ల్యాండ్ ఆర్డర్ రాష్ట్ర ప్రభుత్వాల సమస్య. డిటెక్ట్ చేసి డిటెన్షన్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలది, డిపోర్ట్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. ఇది through legal process. Detect, detention state role, deport central role. ఇక్కడ మొన్న ఏమైంది గత, నేను అందుకే రాజకీయాలతో ముడిపెట్టకుండా మాట్లాడుతున్నా. కొన్ని లాస్ట్ టైం ఏమైంది, నాలుగు సంవత్సరాల క్రితము కేంద్ర ప్రభుత్వం లెటర్ పంపింది, ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి రోహింగ్యాలను గుర్తించి వెనక్కి పంపండి అని అంటే, ఆనాడు ఉన్నటువంటి హోంమంత్రి మహమూద్ అలీ ఇదే బాలాపూర్ లోపట రోహింగ్యా షెల్టర్ను రిబ్బన్ కటింగ్ ఓపెన్ చేసిండు, ఇదే రోహింగ్యాలకు రేషన్ పంచి వచ్చిండు. కేంద్ర ప్రభుత్వానికి మాత్రం మేము సెర్చ్ చేస్తున్నాం, మేము పరిశీలిస్తున్నాం, మేము అదే పనిలో ఉన్నామని లెటర్ పంపిండు. సమస్య ఇక్కడ వస్తుంది.
బీజేపీ పాలిత రాష్ట్రాలు
దేశ ప్రయోజనాల విషయంలో రాజకీయాలు వద్దని మేము కోరుతున్నాం.
బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఎంతమంది రోహింగ్యాలను గుర్తించారు, ఎంతమంది డిపోర్ట్ చేశారు?
చూడండి, ఇప్పుడు అస్సాంలో వేగవంతంగా నడుస్తుంది. ప్రభుత్వాలు, అక్కడి ప్రభుత్వాలు ఆ నిర్ణయం వేగవంతంగా అమలు చేస్తున్నాయి. ఇక్కడి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
అంటే గుజరాత్ లాంటి రాష్ట్రంలో ఇరవై సంవత్సరాల నుంచి
మా ఆ డాటా మేము ఇప్పుడు స్పష్టంగా చెప్పలేను. మేము భాగ్యనగరంలో ఇదే తెలంగాణ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం.
అంటే దేశవ్యాప్తంగా చెప్తున్నారు కదా, ఒకవేళ నిజంగానే బీజేపీ మొత్తం బీజేపీ పాలిత రాష్ట్రంలో ఎంతమంది
నేను బీజేపీ పాలిత ప్రాంతాలు, కాంగ్రెస్ పాలిత ప్రాంతాలు, డిఎంకే పాలిత ప్రాంతం అనేటువంటిది
అట్లా కాదు సార్,
మేము మేము చాలా స్పష్టం. ఇది దేశ సమస్య, తెలంగాణ ప్రభుత్వం కూడా బాధ్యత ఉంది. ముందుకు రండి, మేము మనందరం కలిసి పని చేద్దాం.
అంటే మీరు చేసే ప్రతి ప్రోగ్రామ్ వాళ్ళే వస్తున్నారు కాబట్టి ఆ క్వశ్చన్.
అందరినీ రమ్మన్నాం.
Next central government central government letter రాసినారు కదా.
నీకు తెలుసా, ఒక్క నిమిషం, ముఖ్యమంత్రిని రమ్ ఒక్క నిమిషం అండి, ముఖ్యమంత్రికి రమ్మని లెటర్ రాసినాం, కేసీఆర్కు రమ్మని లెటర్ రాసినాం, కేటీఆర్కు లెటర్ రమ్మని రాసినాం, ప్రజాప్రతినిధులు అందరికీ లెటర్లు రాసినాం.
సార్ ఒక్క నిమిషం.
రావాలి, ఇవాళ కాకపోతే రేపు వస్తారు.
అంటే వీళ్ళు జాతీయవాదం ఒప్పుకుంటున్నారు కాబట్టి వచ్చిండ్రు, మరి జాతీయవాదం ఒప్పుకుంటున్నారు కాబట్టి వస్తలేరు.
ఇప్పుడు ఆ గ్రామస్తులు వచ్చారు బాలాపూర్లో, ఎందుకు వచ్చారు? వాళ్ళ కడుపు మండుతుంది కాబట్టి వచ్చిండ్రు. ఎందుకంటే సమస్య తీవ్రత ఏందో వాళ్ళకి తెలుసు. అందుకే మాకు రాజకీయాల కంటే దేశం, మా ప్రయోజనాలు, మా పిల్లల భవిష్యత్తు ముఖ్యం అనుకొని వచ్చిండ్రు. కాబట్టి ఇవాళ మేము ఖచ్చితంగా మేము ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి, ప్రతి జిల్లాకు రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకున్న మేము తీర్మానంలో పెట్టినాం. ఒక మాట ఏం చెప్పినామంటే, గణేష్ సేన ఆధ్వర్యంలో దేశ ప్రయోజనాల కోసం మరియు భావితరాల భవిష్యత్తు కోసం ప్రారంభించిన ఈ ఉద్యమంలో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు, అన్ని విద్యార్థి సంఘాలు, ఆధ్యాత్మిక ధార్మిక సంస్థలు, మహిళా సంఘాలు, కాలనీ సంక్షేమ సంఘాలు, సామాజిక సంస్థలతో పాటు జాతీయవాదులందరూ కలిసి రావాలని ఈ ధర్మరక్షణ సభ తీర్మానం పిలుపునిస్తుంది, ఆహ్వానిస్తుందని చెప్పినాం.
నెక్స్ట్ కార్యాచరణ ఏంటిది మీది? నెక్స్ట్ కార్యాచరణ ఏంటిది?
బాగో బంగ్లాదేశీ ముస్లిం, బాగో రోహింగ్యా ముస్లిం, ప్రభుత్వం చేయాలి, ప్రజలు చేయాలి.
లే ఇలాంటి మీటింగ్.
తర్వాత అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో సమావేశాలు జరగబోతాయి, అన్ని మండల హెడ్ క్వార్టర్లో జరగబోతాయి, అన్ని కార్మిక సంఘాలతోటి, అన్ని వ్యాపార సంస్థలతోటి కూడా సమావేశాలు పెడతాం. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయండి. జాగృతంగా అండి, జాగో మళ్ళీ బాగో, బాగో బంగ్లాదేశీ ముస్లిం, బాగో రోహింగ్యా ముస్లిం.
అంటే తెలంగాణలో ఒకటి చేస్తే ఇది సరిపోతుందా?
మనం ఇక్కడ ఉన్నాం, మన బాధ్యత మనం చేద్దాం. దేశమంతా ఎవరు చేసేది వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఈ మీటింగ్ స్పిరిట్ తీసుకొని బెంగళూరులో స్టార్ట్ చేసారు, ఆ స్పిరిట్ తీసుకొని ఇంకో దగ్గర తమిళనాడులో స్టార్ట్ చేస్తారు. కాబట్టి భాగ్యనగరం మా స్ఫూర్తినిద్దాం, మీరు అందరు సహకరించాలి దానికి.
మీ అందరికి లాస్ట్ ఒక అప్పీలు, మేము ఏం పిలిచినాము ఈ జాతి.